భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు నిర్మల, విజయనగరం నుంచి ప్రార్థన చేస్తా ఉన్నాను. యేసు ప్రభు నామములో అందరికీ శుభములు. మహోన్నతుడా, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీ నామాన్ని బట్టే నీకు వందనాలు. ఏ సమయంలోనైనా నీ పాద సన్నిధికి రావడానికి మీరు ఇచ్చినటువంటి మహాకృప కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకులు మీరు తండ్రి. మా ఆశ్రయము, మా దుర్గము మీరై ఉన్నారు. అందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఆయన మధ్యప్రదేశ్ రాష్ట్రం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఆయన తికంగర్ జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది మండలాలు, తొమ్మిది వందల డెబ్బై ఆరు గ్రామాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కృపను బట్టి మీరు జ్ఞాపకం చేసుకోవాలని, సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రక్షింపబడాలి, వారికి సువార్త ప్రకటించబడాలి, వారు వినాలి, విశ్వసించాలి. నేను నమ్మడానికి సహాయం చేయండి తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు దేవా మంచి పరిపాలన ప్రజలకు అందజేయగలగటానికి మీరు కృప దయచేయాలని వేడుకుంటూ ఉన్నాను నాయన. మరి ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థనా వీరులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. వారిని మీరు దీవించాలని, కృప చూపించాలని మీ నామాన్ని హెచ్చిస్తూ, ఘనపరుస్తూ, గొప్ప చేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.